హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త కొత్త పెన్షన్ స్కీం కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన. కేంద్ర ప్రభుత్వం సరికొత్త పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తుంది. ప్రస్తుతం ఉద్యోగులకు అమలు చేస్తున్న పెన్షన్ స్కీమ్కు మించి ప్రజల కోసం కొత్త స్కీమ్ను ప్రవేశపెట్టాలని ప్రణాళికలు రచిస్తుంది. ఈ స్కీముపై ఇప్పటికే కార్మిక మంత్రిత్వ శాఖ అధ్యయనం చేస్తుంది. వృద్ధాప్యంలో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా జీవితాన్ని సాఫీగా గడిపేలా ప్లాన్ చేసుకునేందుకు ఈ స్కీమ్ను రూపొందిస్తుంది. కొత్త పెన్షన్ పథకాన్ని యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ అని పిలవనున్నారు. అభివృద్ధి చెందిన దేశాల తరహాలో మన దేశంలోని ఈ స్కీమ్ను తీసుకురానున్నారు. ఈ స్కీమ్లో ఎవరైనా చేరవచ్చు. పద్దెనిమిదేళ్లు నిండిన పౌరులు యూనివర్సల్ పెన్షన్ స్కీమ్కు విరాళం ఇవ్వవచ్చు. ఈ పథకాన్ని ఈపీఎఫ్ఓ పరిధిలోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం ఈ స్కీమ్ విధి విధానాలను రూపొందిస్తుంది. అంతా పూర్తయిన తర్వాత ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తారు. ఈ పథకాన్ని మరింత మెరుగ్గా, ఉపయోగకరంగా మార్చడానికి ప్రజలు, నిపుణులు, వివిధ మంత్రిత్వ శాఖలతో కార్మిక శాఖ చర్చలు జరుపుతుంది. కార్మికులు, స్వయం ఉపాధి పొందుతున్న వారు, వ్యాపారవేత్తలు వంటి అసంఘటిత రంగానికి చెందిన ప్రజలు కొత్త పెన్షన్ స్కీమ్ ద్వారా లబ్ధి పొందాలని ప్రభుత్వం భావిస్తుంది. యూనివర్సల్ పెన్షన్ స్కీమ్లో ఇతర పెన్షన్ స్కీమ్స్ను విలీనం చేస్తారని ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న వాలంటరీ పెన్షన్ స్కీమ్స్, ప్రధానమంత్రి శ్రమయోగి మన్ ధన్ యోజన, జాతీయ పెన్షన్ పథకాలను కొత్త పెన్షన్ స్కీమ్కి చేర్చే అవకాశం ఉంది. అయితే దీనిపై ప్రభుత్వ వర్గాల నుంచి స్పష్టంగా తెలియరాలేదు. పీఎంఎస్వైఎం జాతీయ పెన్షన్ స్కీమ్లో అరవై ఏళ్లు నిండిన తర్వాత ప్రతి నెల మూడు వేల పెన్షన్ పొందుతారు. ఈ స్కీమ్లో ప్రతి నెల యాభై ఐదు నుంచి రెండు వందల వరకు జమ చేసుకోవచ్చు. మనం ఎంత జమ చేస్తే ప్రభుత్వం కూడా అదే మొత్తంలో జమ చేస్తుంది. ఈ స్కీమ్తో పాటు అటల్ పెన్షన్ స్కీమ్ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల చట్టం కింద వసూలు చేసిన సెస్ను కూడా చేర్చవచ్చని అంటున్నారు. రెండు వేల యాభై నాటికి వృద్ధుల సంఖ్య దేశ జనాభాలో ఇరవై శాతానికి చేరుకునే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే America, Europe, China, Canada, Russia వంటి దేశాల తరహాలో యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ను అమలు చేయనుంది. Thank you for watching this video.